Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. కొబ్బరి పచ్చడి కడప సైడ్ ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చూపించేస్తున్నాను. కొబ్బరి పచ్చళ్ళు చాలా వెరైటీస్ ఉన్నాయి, అందులో ఇదొకటి. ఏవి వేయించాల్సిన పని లేదు, అలాగే పచ్చివి చేస్తాను, లాస్ట్లో పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి వచ్చేసి వేడివేడి అన్నంలోకి పొంగనాలు దోశ, అలాగే గుంత పొంగనాలు సూపర్గా ఉంటుంది కాంబినేషను. మరి స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పులుపుకు సరిపడా చింతపండు నానబెట్టుకోండి. నేను నిమ్మకాయ సైజ్ అంతా, నిమ్మకాయ కాదు ఇంకొద్దిగా తక్కువ ఉంటుంది, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. తర్వాత 1.5 చిప్ప పచ్చి కొబ్బరి పైనున్న పెంకు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్. పచ్చిమిరపకాయల కారం ఉన్న వచ్చేసి నేను 12 వరకు వేసాను. సాల్ట్ మీకు తగినంత వేసుకొని మూత పెట్టుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టేటప్పుడు కొద్దిగా నీళ్ళు ఎక్స్ట్రా వేసి పెట్టుకోండి. ఆ నీళ్ళు పచ్చడికి యూజ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. మూత పెట్టుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనము రోటు పచ్చడిలాగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసుకోవద్దు. మీకు రోలు ఉంటే రోట్లోనే దంచుకోండి, చాలా బాగుంటుంది. కానీ పచ్చి కొబ్బరి కొంచెం నలగడానికి టైం పడుతుంది రోట్లో. ఒప్పుకున్న వాళ్ళైతే దంచుకోండి, బాగుంటుంది. రోలు లేని వాళ్ళు ఇలా మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోండి. నేను చిన్న గరిటెతో 2 గరిటెలు వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత 5 వరకు వెల్లుల్లి రబ్బలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు కంపల్సరీగా వేయండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది పచ్చడికి. అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసాను. తర్వాత పచ్చి కరివేపాకు గుప్పుడు వరకు వేసేయండి, పచ్చడికి ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలకు సరిపడా సాల్ట్ ఆల్రెడీ పచ్చడిలో వేసాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు చప్పగా లేకుండా సాల్టీగా ఉంటాయి కాబట్టి కొద్దిగా వేసామంటే బాగుంటుంది పచ్చడి అనేది. పచ్చి వాసన పోయేంత వరకు మనము కంపల్సరీగా ఈ విధంగా వేయించుకోవాలి. ఎక్కువ గోల్డ్ కలర్లో రాణించకూడదండి ఉల్లిపాయల్ని, కొద్దిగా క్రంచీగా ఉండాలి. ఆ విధంగా ఉండేలాగా వేయించుకోండి. తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడిని కూడా వేసేయండి. మిక్సర్ జార్లో వేస్ట్ కాకుండా కొద్దిగా నీళ్ళు వేసి అయితే వేస్తున్నాను. అంటే చింతపండు నానబెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళైనా యూజ్ చేయండి, లేదంటే ఇంకా అవి లేకంటే నార్మల్ వాటర్ అయినా యూజ్ చేయండి. కొద్దిగా వేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో, ఒక్క నిమిషం చాలండి, ఎక్కువ వద్దు, మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుంది పచ్చడి, కొబ్బరి అనేది ఉడుకుతుంది, టేస్ట్ అనేది తగ్గిపోతుంది, ఇంకో డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే కడప సైడ్ చేసుకున్న కొబ్బరి పచ్చడి రెడీ. చాలా బాగుంటుంది, ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. గుంత పొంగనాలు అలాగే పొంగనాలు దోశలు వైట్ రైస్లోకి సూపర్ కాంబినేషను. పూర్తి వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching.